నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
మీ పేరన్నా?
రాహుల్ అన్న నా పేరు.
అన్న, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏ పార్టీని గెలిపిద్దాం అనుకుంటారు?
పార్టీ కంటే బెస్ట్ ప్రిఫరెన్స్ మేము ఇచ్చేది నవీన్ అన్న కన్నా. నవీన్ అన్న ఆయన లోకల్, ఆయన లోకల్ మనిషి, any time twenty four by seven మనకి అందుబాటులో ఉంటాడు.
ఎందుకు నవీన్ అన్న?
అలా అని చెప్పేసి అన్నని గెలిపిద్దామని చాలామంది ప్రజలు ఫిక్స్ అయ్యారన్న.
మరి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ పరిస్థితి ఏంటి?
బీఆర్ఎస్ బీజేపీ గెలవదన్న. బీఆర్ఎస్ అయితే మా చాలామంది సింపతి అంటున్నారు, కానీ సింపతితోనైతే ఇక్కడ ఏం పని జరగదన్న. ఆల్రెడీ టెన్ ఇయర్స్ ఆయనకు ఛాన్స్ ఇచ్చారు, లెవెన్ ఇయర్స్ చేసారు, కానీ లెవెన్ ఇయర్స్లో ఆయన ఇప్పటివరకు ఏంది డెవలప్మెంట్ అనేది చూడలేదు మేము. మేము గత మూడు సార్లు నాలుగు సార్లు చూసి ఉండొచ్చు ఆయన ఏరియాలో అంతనే ఓట్ల కోసం రావడము కానీ అంతే. ఇంకా మన చిన్న చిన్న ఇలా రోడ్స్ అవన్నీ ఓపెనింగ్స్ ఉంటాయి, కానీ అది భూమి అనేది శంకుస్థాపన చేస్తారు కానీ పని అనేది జరగదు అది.
ఆ విధంగా వాళ్ళు చేసిర్రు అనమాట.
ఆ విధంగా మీకు కావాలంటే చాలా మట్టుకి వాళ్ళకి స్టోన్స్ ఉంటాయి కదా, ఇట్లా వర్క్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పి అవి చూపిస్తాను నేను. కానీ అక్కడ వెళ్ళినాక రోడ్ కూడా చూడండి, రోడ్ అయిందో లేదో మీకు తెలుస్తుంది.
సో మరి అవి ఇప్పుడు నవీన్ అన్న డెవలప్ చేస్తారంటారా?
సి యాక్చువల్గా ఇక్కడ బై ఎలక్షన్స్ అని తెలుసు, అంతకుముందే ఎలక్షన్ కోడ్ పడకముందే ఆల్రెడీ మనకి వన్ ఫిఫ్టీ క్రోర్స్ శాంక్షన్ అయింది జూబ్లీహిల్స్లో. సో అది డ్రైనేజ్ వర్క్స్ కానీ రోడ్ వర్క్స్ కానీ, ఇగో ఇక్కడ మీరు పైన చూడొచ్చు హై టెన్షన్స్ వైర్స్ ఉన్నాయి. ఆ హై టెన్షన్స్ వైర్ వర్క్ కానీ చాలా మటుకు అన్నీ శాంక్షన్ అయినాయి. ఒక్కసారి మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్న పొజిషన్లో ఉన్నా లేకపోయినా వర్క్స్ అంటే అన్న దగ్గర ఉండి చేపిస్తాడు అన్న.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అన్న కాంగ్రెస్ పార్టీకి పోటీగా ఏ పార్టీ రాబోతుంది?
బీఆర్ఎస్ ఉంటుంది అన్న, బీఆర్ఎస్ అయితే ఉంటుంది.
సల్మాన్ ఖాన్ అని పేరు విన్నారా, ఇండిపెండెంట్ క్యాండిడేట్?
సల్మాన్ ఖాన్ ఆడు పెద్ద దొంగ ఆడు. ఆల్రెడీ మీరు గూగుల్లో చూస్తే డెబ్బై లక్షలు ఎనభై లక్షలు పైసలు అది ఏమంటారు తీసుకోవడం కానీ అవన్నీ చేసి మనోడు ఉన్నాయి. అవన్నీ న్యూస్ మేము చూసినామని ఎలిగేషన్స్ ఉన్నాయి ఆయన పైన, కానీ ఎంతవరకు నిజమో ఎంతవరకు అయితే అబద్ధం అయితే మాకు తెలియదు. ఈరోజు నడిచే మొత్తం మన సోషల్ మీడియా మొత్తము సోషల్ మీడియాని చూసుకొని నడుస్తున్నారు చాలామంది. అందులో ఏది ఉంటే అదే పట్టుకొని నడుస్తు ఉంటుంది అన్న.
కాంగ్రెస్ పార్టీ ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది?
సి మేము జూబ్లీహిల్స్ ప్రజలం అన్నకి లక్ష పైన మెజారిటీ గిఫ్ట్ ఇవ్వడం ఇవ్వ ఇవ్వబోతున్నాం అన్న. లక్ష పైన మెజారిటీ గిఫ్ట్ ఉంటుంది అన్నకి.